మా నాన్నగారు అండి, మా నాన్నగారి పేరు సన్యాసి నాయుడు. సోరియాసిస్ ప్రాబ్లం వచ్చింది సార్ మా నాన్నగారికి వన్ ఇయర్ నుంచి. దీనివల్ల ఏంటంటే దురదలు రావడం, ఎక్కువ దొద్దురులాగా వచ్చి బయటకు వెళ్ళలేకపోవడం, అందరిలో కూర్చో ఇబ్బంది పడడం. తర్వాత మేము వ్యవసాయం ఆధారిత కుటుంబం అండి మాది, మట్టితో ఎక్కువ పని చేస్తాం కాబట్టి దానివల్ల అది ఇంకా ఎక్కువ అవుతూ ఉండడం, ఇలాగ ఇబ్బంది పడవలసి వచ్చేది సార్. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీసుకోవడం జరిగింది సార్. ఏమాత్రం కూడా నయం అవ్వలేదు, మొత్తం మళ్ళీ పెరిగిపోయింది సార్. పర్మనెంట్గా సొల్యూషన్ కావాలనేసి మాకు తెలిసిన లోకల్ డాక్టర్ని వాళ్ళు వీళ్ళు కన్సల్ట్ అయితే మా బాబాయ్ చెప్పారు సార్, నేను ఇలాగ విజయనగరంలోనే ఆర్జీఆర్ హాస్పిటల్కి వెళ్ళాను, నాకు బాగా ఇంప్రూవ్మెంట్ కనిపించింది, మీరు కూడా ఒకసారి వెళ్ళి చూపించుకోండి అంటే మా బాబాయ్ చెప్పిన దాన్ని బట్టి మేము ఒకసారి వచ్చి చూసాం సార్. మేడం మేడం గారిని కలిస్తే రా మందులు రాశారు సార్ వన్ మంత్కి. ఏం తినాలో ఏం తినకూడదో చెప్పారు. అవి కూడా కరెక్ట్గా ఫాలో అవడం వల్ల మాకు మందులు వన్ మంత్కి రాశారు, కానీ మేము రా వాడిన మూడు వారాల్లోనే మాకు బాగా ఇంప్రూవ్మెంట్ కనిపించింది సార్. ఇప్పుడు ఒక నైంటీ పర్సెంట్ నయమైపోయింది. ఈ ఆర్జీఆర్ హాస్పిటల్కి ధన్యవాదాలు చెప్పుకుంటాను సార్.